ప్రస్తుతం మనం Nandyal జిల్లాలోని నందికొట్కూరు పట్టణంలో ఉన్నాం. నందికొట్కూరు పట్టణంలోని దాదాపుగా పశువులకు మనం ఉన్నటువంటి రైతాంగంలో ఎక్కువగా పాల పోషణ ఎక్కువగా ఉంది. ఇప్పుడు మనకున్నటువంటి పశువుల్లోనే ఇతర దేశాలు ఉన్నటువంటి సీడును, అదేవిధంగా గేదెలు అనేక రకాలుగా పెట్టి వాళ్ళకు పాల ఉత్పత్తి పెరుగుదల చేయాలంటే కొన్ని రకాలైనటువంటి ఇంజక్షన్స్ వేపిస్తూ ఉంటారు. ఆ ఇంజక్షన్ల వల్ల గర్భాశయం పెరిగి ఆ గర్భంలో ఉన్నటువంటి ఆవు దూడలు మేలు జాతిగా ఇలాంటి రకరకాల జాతులకు సంబంధించినటువంటి జాతులు ఆవులు పుట్టాలని, గేదెలు పుట్టాలని పశువైద్య అధికారులను రైతన్నలు కలిసి వారు తీసుకుంటూ ఉంటారు. అలాంటి ఇంజక్షన్స్ వేయించడం వల్ల మన పశువులకు ఏమైనా ఇబ్బందిగా ఉంటుందా, లేదంటే పశువులు కానీ ఆవులు కానీ గర్భంతో ఉన్నప్పుడు తగు జాగ్రత్తలు మనం ఎలా తీసుకోవాలి, వాటి వలన ఎలాంటి ఉపయోగం ఉంటుంది, లేదంటే డెలివరీ సమయంలో ఏదైనా ఇబ్బందికరంగా ఉంటుందా, పశువు పోషణ అలాంటి ఇంజక్షన్స్ వేయించినప్పుడు పశువులను మనం బయటికి పంపించడమా, లేదంటే ఒక షెడ్ రూపంలో వేసి ఆ షెడ్డులోనే వాటికి తగినటువంటి ఆహారం ఇవ్వడం, వాటికి తగినటువంటి పోషణ ఇవ్వడం, ఇలాంటివన్నీ ఇవ్వడం వల్ల మనకు పశువులు ఎలాంటి ఇబ్బందికరంగా లేకుండా ఉంటాయని చెప్పేసి ఒక విషయాన్ని పశు వైద్య అధికారానికి మనం పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ పి షణ్ముఖరాజు. అల్లూరు నందికొట్కూరు మండలంలో పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం ముఖ్యంగా పశు పోషణలో ముఖ్యమైనటివి ఏమంటే, అందరూ బయటికి తీసుకువెళ్ళి పశువుల్ని మేపడం అలాంటివి చేస్తూ ఉంటారు. వీటిలో మనకి ముఖ్యంగా కావాల్సినవి పాల ఉత్పత్తి. పాల ఉత్పత్తిలో మనకు మేలుజాతి గేదెలు, ముఖ్యంగా ముర్రా గేదెలు ఉన్నాయి. తర్వాత ఆవుల్లో వస్తే జెర్సీ కానీ, హెచ్ఎఫ్ క్రాస్ కానీ, హెచ్ఎఫ్ గేదెలు, హెచ్ఎఫ్ ఆవులు కానీ తీసుకుంటాము. ఈ మేలుజాతి పశువులను మనము ఈ ప్రస్తుతము నందికొట్కూరు ఏరియాలోనో కొద్దిగా డ్రై ఏరియాలో పెంచుకోవాలి అని అనుకుంటే వాటికి తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు ఏంటి అనేది వివరించడం జరుగుతుంది. ముఖ్యంగా మనము హెచ్ఎఫ్ జాతి కానీ లేదంటే ముర్రా గేదెల్ని కానీ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే మన దగ్గర ఉండే నాటు గేదెల్ని దాదాపుగా 6 జనరేషన్లు చేసుకుంటే కానీ అది పూర్తిగా ఒక జాతి గేదె అవ్వదు. కాబట్టి మనము మన దగ్గర ఉండే నాటు గేదెలకి మేలు జాతి రకమైన ఎదసూదుల్ని వేయడం ద్వారా మనకు కొద్ది వరకైనా ప్రతి జనరేషన్లో పాల దిగుబడి అనేది పెరుగుకుంటూ వస్తుంది. మన దగ్గర ఉండే రైతులు అందరికీ కూడా వేరే చోటి నుంచి ఆ గేదెల్ని కానీ ఆవుల్ని కానీ తీసుకురావడం వల్ల అవి ఎలా ఉంటాయి, వాటికి పశుపోషణలో ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చాలా మందికి ఉండే సందేహము. కానీ ఒకప్పుడు అయితే మనకి ఏదైనా కానీ మేలుజాతి పశువుల్ని పెంచాలి అంటే అవి వాతావరణం ముఖ్యంగా వాటికి చల్లదనం కావాలి. ఆ చల్లదనం కావాలి అంటే వాటిని మనము పూర్తిగా సాంద్రత పద్ధతి అంటే ఒక షెడ్లో ఎక్కడో ఒక చోట ఉంచేసి వాటికి అవసరమైన పశు పోషణకు కావాల్సిన మేత పదార్థం అవన్నీ తెచ్చేసి ఒక షెడ్లోనే పెంచుకోవడం జరుగుతుంది. అలా చేసుకుంటేనే వాటికి సరైన పోషణ లభించి మనకు కావాల్సిన పాల దిగుబడి అనేది పెరుగుతూ వస్తుంది. ఈ పాల దిగుబడి పెరగాలి అంటే వాటికి కావాల్సిన మేత విధానంలో ఏం